హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పప్పు నానబెట్టుకొని పులవకుండానే ఆ దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను.
ఆడ పాటలు వినపడతాయి.
మినపప్పు బియ్యం నానబెట్టుకున్నాను. అవి అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని మనం పిండి కలుపుకొని మెత్తగా ఏ విధంగా దోశలు వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టిన పిండి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మెత్తగా మనకు పులిసిన పిండిలాగా దోశలు రావాలంటే ఏం చేయాలంటే మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం నీళ్ళు ఎక్కువ నీళ్ళ బదులు మజ్జిగతో పిండి కలుపుకుందాం. చూడండి, దోశకి ఎంత ఏ విధంగా కలుపుకోవాలో అన్ని మజ్జిగ వేసుకొని దోశ పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మనం నైట్ అంతా పులవ పెట్టి దోశలు వేసే టైం లేనప్పుడు నానబెట్టిన పప్పు ఉన్నాయి అనుకోండి, అప్పటికప్పుడు వేసుకొని మనం ఈ విధంగా దోశలు అయితే వేసుకోవచ్చు. చూడండి, నేను ఇప్పటికిప్పుడు కలిపాను కదా, దోశలు ఏ విధంగా వస్తాయో చూడండి ఒకసారి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదండి, మామూలు ప్యాన్ కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక దోశ అయితే వేసుకుందాం. ఈ విధంగా దోశ వేసుకోండి. మనం మామూలుగా నానబెట్టి పెట్టుకున్న నైట్ వేసుకున్న పులిసిన పిండి లాగే దోశలు అయితే మెత్తగా బాగా వస్తాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. చూడండి దోశలు ఏ విధంగా వస్తున్నాయి ఒకసారి. దోశలు అయితే తునిగిపోకుండా గట్టిగా ఉండకుండా మెత్తగా బాగా వస్తాయి. చూడండి దోశలు అయితే ఎంత బాగా వచ్చినాయో. నైట్ పప్పు నానబెట్టి పొద్దున్నే అప్పటికప్పుడు మిక్సీ వేసుకొని మనమైతే దోశలు ఎమ్మంటే వేసేసుకోవచ్చు. ఒక్క మజ్జిగ కలుపుకోండి ఫ్రెండ్స్. మామూలుగా పులిసిన పిండిలో కూడా కొన్ని మజ్జిగ వేసుకొని మనం పిండి కలుపుకుని దోశలు వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి దోశలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకొక దోశ అయితే వేస్తున్నాను. సెకండ్ దోశ అయితే ఇంకా బాగా వస్తుంది.
మనం నైట్ అంతా నా పులవ పెట్టుకున్న పిండిలోనైనా సరే పొద్దున్నే మనం వాటర్ కలుపుకోకుండా ఈ విధంగా కొంచెం మజ్జిగ వేసుకొని కలుపుకొని వేసుకోండి. దోశలు అయితే చాలా టేస్టీగా వస్తాయి, బాగా కాలుతాయి, ఎర్రగా అయితే కాలుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే కారం దోశ వేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ పప్పుకి రెండున్నర గ్లాసులు బియ్యం నానబెట్టుకొని పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దోశ ఎట్లా వచ్చిందో సెకండ్ది. ఇప్పుడు కొంచెం కారం చల్లుకొని అప్పుడప్పుడు మనం టిఫిన్కి నానేసుకోవడం మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయినప్పుడు ఈ విధంగా నైట్ నానబెట్టేసుకొని పొద్దున్నే ఎమ్మంటనే దోశలు వేసేసుకోవచ్చు.